తాతగారు.
లాస్ట్ టైం ఈ వెరైటీ ఏంటో నాకు తెలీదు అని చెప్పి వీడియో పెట్టినప్పుడు కొందరు కామెంట్స్లో పండూరి అని అన్నారు. మేబీ నాకు తెలియదు, పండూరియే కావచ్చు. ఇప్పుడు అవి కోద్దాం. అని ఎంతెంత సైజ్ అంటే చిన్నగా ఒక టెన్నిస్ బాల్ కంటే కూడా చిన్న సైజులో ఉన్నాయి. కొన్ని మిగతావి అయితేనేమో ఒక్కొక్కటి హాఫ్ కేజీ అంత సైజు ఉన్నాయి.
నార్మల్గా మనకి రసాలు దొరుకుతూ ఉంటాయి కదా, పచ్చిగా ఉన్నప్పుడేమో చాలా పుల్లగా ఉంటాయి, పండిన తర్వాత సూపర్ టేస్ట్ ఉంటాయి, తియ్యగా ఉంటాయి. అవేమో అనుకున్నాం కానీ ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంది దీని సైజ్ కావచ్చు, షేప్ కావచ్చు.
నిమ్మకాయ కాయ కాలేదు అసలు ఇంకా.
ఉషా నీకేమన్నా ఐడియా ఉందా? ఉషాకి బాగా ఐడియా ఉంటాయి అన్నమాట.
అమ్మా తాతగారు రుద్రకి ఏదో గుర్తుకుంటున్నట్టు.
అది నాకు తెలియదు అక్క.
అంకుల్కి అయితే అసలు తెలియదు, మొక్కలు తీసుకొచ్చేసి పెట్టారు. కానీ మేము ఇన్ని రోజుల నుంచి మా తోటను
అంటే ఈ వెరైటీ ఏంటో
నేను
చూపిస్తున్నాం కదా.
తెలియదు.
చిన్న రసాలు అనుకుంటున్నా.
అవునా?
యాక్చువల్ కామెంట్స్లో అయితే పండూరి అని చెప్పి రాశారు.
వావ్!
అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కలా పిలుస్తారు.
సరే, నూజివీడు రసాలు అనొచ్చు, లేకపోతే
మేబీ చిన్న రసాలు, ఎందుకంటే రసాలు కాయ షేప్ లాగానే ఉంది కానీ చిన్నగా ఉంది కాబట్టి చిన్న రసాలు అంటారేమో, అంతే కదా.
హ్మ్. <laughs> లేదు పెట్టండి.
అది ఇంకా పాడవలే.
ఇన్ని రోజుల నుంచి మా పెరటి తోటని మొత్తం సంరక్షిస్తున్నది, అన్ని చూస్తున్నది, వీటి బాగోగులు మా
చాలా
రుద్ర ఎంత మంచి గాలి వస్తుందో కదా.
మామయ్య గారు అని చెప్పాం కదా. ఇదిగోండి అంకులే. అంకుల్ ఏమనిపిస్తుంది మీరు పెంచిన తర్వాత ఇంత మంచి క్రాప్ చేతికి వస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది అంకుల్?
రుద్ర ఇప్పుడు అవును,
ఒక పసిపిల్లని సా సాధినట్టే మొక్కల పెంపకం అదో రకమైన ఆనందం.
ఎలా రుద్ర చూడే అట్లా తీసేది.
ఇటీవలే ఖమ్మంలో వనజీవి రామయ్య అని ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీ మొక్కలు అనేకమైన కొన్ని వేల మొక్కలు నాటి చనిపోయాడు.
కోసేయటం బెటర్.
అందులో అంత కాకుండా ఏదో నాకున్న ఆయకట్టు పరిధిలో నాకున్న తోటను విస్తరించాలని చూస్తున్నాను. ప్రస్తుతం ఈ తోట ఐదు సంవత్సరాల వయసు దీనికి. దీంట్లో మామిడి ప్రాధాన్యంగా ఉన్నది. మిగతా కొబ్బరి బా అంచులకు కొబ్బరి వేసాను, నిమ్మ, బత్తాయి, సపోటా, ఇంకా ఇలాగే వేరే పళ్ళ రకాలు కూడా ఉన్నాయి.
అంకుల్ ఎన్ని ఇయర్స్ అయింది మీరు ఈ మొక్కలు పెట్టి? త్రీ ఫోర్ ఇయర్స్ అంతే కదా?
రేపు ఆగస్టు వస్తే ఐదు సంవత్సరాలు పూర్తవుతాయి.
పెద్దమ్మా పెద్దమ్మా
ఓకే ఓకే, వందలు వేలు అక్కడ ఉన్నాయమ్మా, కోద్దాం, అటు కూడా వెళ్దాము.
అక్కడ మ్యాంగో వస్తుంది.
ఇది అయితే అంకుల్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అనేది మీకు ఏమైనా ఐడియా ఉందా?
నాకు తెలిసినంత వరకు అయితే రసాలు, కలెక్టరు, తోతాపురి, బంగినపల్లి, పచ్చడి రకం ఇట్లా.
ఓకే, ఇంకో చెట్టుకి వెళ్దాం అంకుల్, ఇవి కొన్ని వదిలేద్దాము.
ఇక ఓకే.
ఇంకొన్ని వదిలేద్దాం తాతగారు, ఇంకొన్ని వదిలేద్దాం.
మేము లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒకసారి కోసామన్నమాట, అప్పుడు కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కోస్తున్నాము, ఇప్పుడు కూడా వందల్లో వేలల్లో వచ్చేలాగే ఉన్నాయి. బట్ కోసే ఓపిక ఉండాలి. పచ్చి పచ్చివి కోయొద్దు, ఇలా దోరగా ఉన్నాయి మాత్రమే కోస్తున్నాం.
దర్శన్ తీసుకో.
ఏంటిది ఇది? ఏం కాయ చెప్పు.
నిమ్మ,
చెప్పు.
నిమ్మకాయ.
నిమ్మకాయ
ఎంత చిన్నగుందా? చిన్న కాయ.
చిన్నగా.